V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ మధురవాడ తనుష్ ప్రైవేట్ పాఠశాలలో సోషల్ మాస్టర్ మోహన్ ఆ స్కూల్లో ఎనిమిదో చదువుతున్న విద్యార్థిపై ఇంత దయాదాక్షిణ్యం లేకుండా క్రూరత్వంగా ప్రవర్తించిన సోషల్ మాస్టర్ మోహన్.
స్కూల్ ఎందుకు జాయిన్ చేయించుకోవడం?
వద్దని చెప్పి మానదు కదా.
ఇప్పుడు ఆయన అంటున్నారు లోపల కాదు, లోపల ఆయన అంటున్నారు, నువ్వేం రాసేస్తావు చెప్పు అంటున్నారు. అతను స్కూల్
ఉండిపోయారు. ఇప్పుడు ఇంత పంపు అయిపోయాక నీకు ఏం కావాలని అడుగుతారు. పిల్లలు కావాలా? పిల్లలు తీసుకొని మరి పిల్లలకి
పిల్లలకు కూడా అసలు పడిపోవడం చెప్పమని గడిపిస్తుంది పిల్లల మీద.
అదిగోండి, పిల్లలు గడిపి వచ్చిందని టీచర్లు వాళ్ళు చెప్తారా?
పైన స్కూల్ మానిపించి నీకు స్కూల్లో వేస్తారు నీకు. పైన ఏం చెప్పు చెప్పు.
పడిపోయని చెప్పమన్నారు లేకపోతే ఎలాగని సార్?
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పమ్మా.
అమ్మ, నీ పేరు చెప్పు చెప్పు.
నీ పేరు చెప్పు.
తను ఎలా పడిపోయాడు అని అడిగాను. ఎక్కడ ఎక్కడ ప్లేస్లో కూర్చున్నారు అన్ని ఫోటో తీసి
ఏం చెప్పు, నేను ఇక్కడ అడగలేదు పైన.
టీచర్స్ ఏమన్నారు?
ఫస్ట్ బెంచ్ వాళ్ళ దగ్గర బెంచ్ ఎక్కడ పడిపోయాడో ఆ బెంచ్ వాళ్ళు అడిగాను, ఎలా పడిపోయాడో ఆ సార్.
నిన్ను అడగలేదు. నేను ఏం జరిగింది స్కూల్లో, ఏం జరిగింది సార్ దగ్గర?
నేను చెప్పాను పడిపోయని చెప్పమని చెప్పారా? ఏం చెప్పారు? మొన్న
మొన్న అసలు లేట్ అయింది సార్కి, ఆడికి ఎందుకు కూడా సార్?
మా ఫ్రెండ్ కొట్టుకుంటున్నారని సార్
తర్వాత నెక్స్ట్ ఏం చేయించారు? మోకాలు వేయించారు. దెబ్బ తగిలితే కూడా మోకాలు వేయించారు బయట.
అంటే అంత మంచి మాస్టర్ అనమాట, సీనియర్. ఎందుకంటే మేము లేబర్, ఆయన ఏంటంటే చదువుకున్న ఎడ్యుకేషన్ కదండి. లేబర్ ఎలా చేసినా పర్వాలేదు, లేబర్ పిల్లలు చంపేసినా పర్వాలేదు.
సార్ అన్నాడు పైన ఉన్నారు, కింద కూడా సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు దాకా అడిగితే సార్ లేడు అని చెప్పారు.
చూడండి, ఇటువంటి ఎన్ని జరిగాయి ఇంకా.
ఇప్పుడు మాకు న్యాయం కావాలండి, న్యాయం కావాలి. మా పిల్లలకి మాకు న్యాయం కావాలి, మా కొడుకుని చూపించాలి. న్యాయం అయితే కావాలి మాకు. మా పిల్లలు ఎలా ఉన్నారో అలా కావాలి. ఏం చేస్తారంటే అది చేయాలి. మీ వల్ల మాకు న్యాయం.
కొట్టేసిన పిల్లలకి మళ్ళీ మోకాలు వేయించి ఇంత దారుణంగా టార్చర్ పెడుతున్నారు. ఏ స్కూల్ అండి ఇది? ఇటువంటి వాళ్ళు ఇంక ఎలా చదువుతారు పిల్లలు?
ఇలాగ పిల్లలు చదువుకోడు అన్నప్పుడు కొట్టి చంపేసామని చెప్తారా?
ఆ? పందుల్లో బలిసిపోతారు. మీరు లేబర్ పని చేస్తారు, కెమెరా మోసుకున్నాడు స్కూల్లో జాయిన్ చేయకూడదండి. అంటే ఇంగ్లీష్ మీడియం వద్దండి గవర్నమెంట్ స్కూల్ వెళ్తారు.
మట్టి పని చేస్తారు, సిమెంట్ పని చేస్తారు. ఆ రోజు జాయిన్ చేసుకోకూడదు.
కెమెరా మోసుకున్నాడు మాత్రం ఏ స్కూల్ జాయిన్ అంచొద్దు అనమాట.
ఇలా స్కూల్ పిల్లలు అందరూ ఉన్నారు, అందరూ పంపించమంటారు.
మట్టి పని చేసుకున్నాడు, ఇక కాంక్రీట్ కలుపుకున్నాడు, సిమెంట్ కలుపుకున్నాడు, స్కూల్ వేస్ట్ అనమాట.
మాకు న్యాయం కావాలి, కావాలి, కావాలి.
ఎడ్యుకేషన్ ఉన్నాడు, మంచి డబ్బు ఉన్నాడు జాయిన్ అవుతున్నారు. మాలాంటి స్కూల్లో జాయిన్ అవ్వకూడదు స్కూల్లో. ఫీజులు మాత్రం టైం టు టైం కరెక్ట్ గా 3 నెలలకి అయితే ఫస్ట్ పీరియడ్ డబ్బులు ఒక్క రూపాయి రూపాయి తగ్గినా కూడా ఒప్పుకోరు సార్. రూపాయి బుక్స్ కానీ దేంట్లో కానీ అది రూపాయి తగ్గినా కూడా తర్వాత ఒక రూపాయి కూడా తగ్గిస్తారు.
ఎందుకు తగ్గుతుంది? కమిటీ మెయింటైన్ చేస్తారు, ఎలా చేసుకోలేదు అందరు ఎవరికి తగ్గించమంటారు.
రూపాయి కూడా తగ్గించరు. మళ్ళీ నెల నెల కరెక్ట్ గా 3 నెలలకు ఒకసారి ఫీజు.